ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి నవంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో అనుకోని శుభవార్తలు అయితే వినబోతున్నారండి. ఈ శుభవార్త గనక మీరు వదిలేతే నిజంగా మీకు మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్క తోక తొక్కినట్లే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్తాను. కానీ ఒక వివాహం కాని స్త్రీ కారణంగా నీ కుటుంబంపై జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ వీడియో మీకు కంటపడింది అంటే పరమేశ్వరుడి అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీకు కంటపడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓ కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి గురించి నిజం మాట్లాడాలంటే గతం గతహ అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మర్చిపోవాలి అని చెప్పి మనస్సును వాళ్ళు అంటే ఆ యొక్క సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలు అయితే అడుగడుగునా కూడా వీరిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. ఒక రకంగా వేధిస్తున్నాయి అనే మాట చెప్పడం కంటే కూడా వీరికి అవి ఒక ఇష్టమైన నొప్పి అన్నమాట. ఆ ఇష్టమైన నొప్పిని వీరు భరిస్తున్నారు గతం తాలూకా జ్ఞాపకాల నుంచి. అది ఇష్టమైనప్పటికీ కూడాను మీకు నొప్పిని కలిగిస్తుంది, మీకు బాధను కలిగిస్తుంది, మీ యొక్క సమయాన్ని వృధా చేస్తుంది అని మీకు అర్థమైనప్పుడు అది ఇష్టమైనా కూడా దూరం పెట్టేసేయడమే బెటర్ అని చెప్పి ఇక్కడైతే చె అని చెప్పవచ్చు. ఎందుకంటే దాని కారణంగా మీ యొక్క మనస్థితి ఏదైతే ఉంటుందో అది ఎన్నో రకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉందన్నమాట. కాబట్టి కాస్త ఆ యొక్క గతం తాలూకు తీపి జ్ఞాపకాలను మర్చిపోయే ప్రయత్నం అయితే చేయండి. ఇక భవిష్యత్తు గురించి వీరికి ఎక్కువగా ఆలోచన ఉండదు. అసలు ఆశ అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఎక్కువ అనే మాట వాడడం కంటే కూడా అలా వారి యొక్క కలలు నెరవేర్చుకోవడం కోసం, వారి యొక్క ఆశను తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ట్రబుల్స్ వచ్చినా కానీ ఆఖరికి చేయలేని పరిస్థితి వచ్చినప్పటికీ కూడాను వీరు చేస్తున్న పని యందు కనీసం ఈ సమంత నిర్లక్ష్యం కూడా చేయలేరన్నమాట వీరు. ఎందుకంటే ఈరోజు ఒక స్థితిలో నిలబడుతున్నారన్నా కానీ, వారి చేతిలో ఒక రూపాయి కనిపిస్తుంది అన్నా కానీ, నలుగురిలో వీరికంటూ గౌరవం దక్కుతుంది అన్నా కానీ కేవలం వారి యొక్క పని అని చెప్పి వారికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి ఆ పనిని దైవంగా భావిస్తారు ఈ కుంభరాశి వారు. దైవం అన్న మాటకు వస్తే దైవానికి చాలా వాల్యూ ఇస్తారు.
మొదటిగా వీరు నమ్మే సూత్రం ఏంటి అంటే గనక దైవం పట్ల మనం ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఒకరికి నొప్పి కలిగించేటట్టుగా మాటని మాట్లాడకూడదు, మన ప్రవర్తన కూడా ఎదుటివారి పట్ల అదే విధంగా ఉండకూడదు, ఒకరికి మోసం చేయకూడదు. అలా ఉంటే భగవంతుడు మనతోనే ఉన్నట్లు అని చెప్పి నమ్ముతారనమాట. ఈ కుంభరాశి వారిని మనము వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే దైవానికి చాలా వాల్యూ ఇస్తారు. కానీ ఇలా పూజలు పునస్కారాలు ఎక్కువగా చేయడానికి వీరికి టైం అనేది ఎక్కువగా ఉండక కొంచెం ఆ యొక్క పూజలు ఇలా చేయడానికి కాస్త నిర్లక్ష్యం చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ మాట వచ్చింది కాబట్టి మీతో చెప్పడం జరుగుతుంది. ఇది నిజంగా ఈశ్వరుడు నాతోనే పలికిస్తున్నాడు అన్నట్టుగా భావించి వినండి. ఎప్పుడైనా కానీ మనం కొండంత కష్టపడవచ్చు మన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం, మన అనుకున్న సాధించడం కోసం మనకు తెలివితేటలు, మన యొక్క టైము, అలాగే మన యొక్క విలువైన సమయంతో పాటుగా మన యొక్క మేధస్సును అంతా కూడా పెట్టి కష్టపడేదాని అందు మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఆ పనిని చేసినప్పటికీ కూడాను దాని యందు మనకు ఫలితం లభించాలి. మనం ఆశించినంత, మన కష్టానికి పడినంత దానివల్ల మనకు రావాలి అంటే గనక లాభం ఖచ్చితంగా భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలండి. ఈ యొక్క జీవితం అనేది భగవంతుడు పెట్టిన భిక్ష. ఎన్నో కర్మలను అనుసరించి మనం ఈ యొక్క మానవ జన్మగా పుట్టాము. ఈ యొక్క మానవ జన్మలో ఖచ్చితంగా కూడా మనం తెలుసో తెలియకో చేసిన పాప కర్మలనేటివి అనుభవించక తప్పదు. కాబట్టి మనం రోజు ఉదయాన్నే కనీసం బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ఇష్టపడకపోయినప్పటికీ కూడాను ఉదయం ఐదు గంటలకు నిద్ర లేచిన రాత్రి పది గంటల వరకు ఎలాగైనా సరే ఇప్పటి రోజులలో మెలకువతోనే ఉంటున్నారు. కాబట్టి భగవంతుడి కోసం మీరు ఒక పది నిమిషాలు తప్పనిసరిగా సమయాన్ని కేటాయించాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ గోరంత అదృష్టం అనేది మనకి భగవంతుడు ప్రసాదిస్తేనే వస్తుంది. భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకి ఆయనకు దీపం పెట్టకపోతే మన జన్మకు సార్థకత లేనట్టే అవుతుందన్నమాట. కాబట్టి మొదట మనం దైవానికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందంటే ప్రిఫరెన్స్. ఏముందిలే అని చెప్పి మనం ఎంత అనుకున్నా కానీ ఇప్పుడు కడుపు నిండా మనకి మంచిగా ఆహార ఆకలి అవుతున్న సమయంలో మన ఎదురుగా ఒక ఏదైనా ఒక మనకి ఇష్టమైన ఆహారం కనిపించింది అనుకోండి, మనం తిన్నట్లే లెక్కలే అని చెప్పి అనుకుంటే అది తిన్నట్టు అయిపోతుందా? మన ఆకలి తీరుతుందా? అలాగే దైవం మన యందు ఉన్నాడు, మనం మంచి పనులు చేస్తే సరిపోతుంది అనుకుంటే చాలదు. ఖచ్చితంగా దైవానికి చేసే సేవ అనేది మనం చేసుకోవాలన్నమాట. సేవ అంటే ఇక్కడ చక్కగా పూలు అలంకరించుకొని మంచిగా పూజ చేసుకొని మంచిగా దీపం పెట్టుకుంటే మనకున్న దోషాలు, కర్మ దోషాలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మనకి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఏడు ఏళ్ళ శని మూడో దశ నడుస్తుంది. చాలా రకాల కష్టాలు నడుస్తున్నాయి.
ఎన్నో బాధలు అనుభవించారు. గతంలో ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం మేము, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము, మా యొక్క మైండ్ సెట్ అనేది ఎంత ప్రశాంతంగా ఉండేది, చిన్న చిన్న వాటికి కూడా సంతోషపడే వాళ్ళము, ఆనందపడిపోయే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏలినాటి శని దశ మొదలైన దగ్గర నుంచి ఏవో చెప్పుకోలేని అనారోగ్య సమస్యలు, మానసిక ఇబ్బందులు, సరిగా పడుకుని నిద్ర పట్టకపోవడము, నలుగురిలో కలవాలి అనిపించకపోవడము, మానసిక సంతోషాలు దూరం అయిపోతుండడం, ఇటువంటివన్నీ కూడా ఏ టు జెడ్ చాలా వరకు అనుభవించారండి. ఇక ఎంతో కాలం లేదు, ఈ యొక్క చివరి దశలో కూడా ఏలినాటి శని భగవానుడు, శని దేవుడు అని అంటారు. ఎందుకంటే మనకి కష్టం యొక్క విలువని మనకు నేర్పించాడు. అదే కాకుండా ఎవరు మనకి పరాయి వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అని చెప్పి మనకు తెలిసేలా చేశాడు. అంతేకాకుండా డబ్బు యొక్క విలువలు నేర్పించాడు, ఆరోగ్యం యొక్క విలువలు నేర్పించాడు, సమాజంలోకి ఎలా బతకాలి అని నేర్పి నేర్పించాడు. ఈశ్వరుడు మనకి ఏది పెట్టినా కానీ దాని వెనక ఒక అర్థం ఉంటుంది. మనం తట్టుకోగలం కాబట్టి ఈశ్వరుడు దాన్ని మనకిచ్చాడు. అంతేకాని మనం ఏదో అయిపోవాలని చెప్పి కాదు. మనకు ఏది అంటే ఏ ఆశ లేనప్పుడు ఆ ఈశ్వరుడి చెయ్యి వచ్చి మనల్ని తాకుతుందండి. ఖచ్చితంగా భగవంతుడు మనం మన నమ్మకం అనేది అంత బలంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని మూడో దశలో మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మనకు తెలిసి ఎవరికి ఏ కష్టం కలిగించకూడదు, ఏ బాధ కలిగించకూడదు. అంతేకాకుండా మనకి వారితో ఇష్టం లేదంటే సైలెంట్గా ఉండిపోవాలి. ఈ రోజుల్లో మౌనాన్ని మించిన పెద్ద ఆయుధం మరొకటి లేదు. కాబట్టి గొడవలు పడటం అనేది అనవసరం. ఈ రాశివారు ఒక మాట అంటే తట్టుకోలేరు, వారికి వెంటనే రిటర్న్ ఇచ్చేస్తారనమాట. కొంచెం కోపం, కొంచెం ఆవేశం, ఇక పడుతున్న బాధల కారణంగా కాస్తంత ఎక్కువ టెన్షన్, యాంగ్జైటీ వీటన్నిటి కారణంగా ఎదుటి వారు మోసం చేశారన్నా కానీ, ఎదుటి వారు నా అనుకునే వాళ్ళు కాస్తంత నిర్లక్ష్యం చేశారన్నా కానీ వీరు తీసుకోలేరనమాట. వెంటనే ఆ యొక్క కోపాన్ని మాటల రూపంలో వారిని చూపించేస్తుంటారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒకటే మనం చేయాల్సిందల్లా కూడా ఏది లేదు. ఎవరిని మనం తిడుతున్నా, అరుస్తున్నా, మనకి ఇంకేది చేయాలని చెప్పి చూస్తున్నా, బయట వాళ్ళ గురించి కాదు ఇక్కడ చెప్తున్నా. ఉదాహరణకి భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఈ కుంభరాశి వారి గురించి కొంచెం భర్త లేదా భార్య ఏదైనా నెగిటివ్గా మాట్లాడింది అనుకోండి, సైలెంట్ అయిపోండి మీరు. ఆ కాసేపు సైలెంట్గా ఉంటే అవతలి వాళ్ళు, అబ్బా నేను ఇంత ఇంతసేపు అరిచానా, నేను అరవడం వల్ల అవతలి వారికి నొప్పి కలుగుతుందేమో, కనీసం ఆ మాట అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, నేను ఎంత అరుస్తున్నా నాకు వాళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళకి మనం ఇచ్చే సమాధానం ఏంటంటే చెంపుతో కొట్టినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కడైనా కానీ సైలెన్స్గా అనేది ఒక గొప్ప ఆయుధం అన్నమాట, ఒక పదునైన కత్తి లాంటిది. కాబట్టి మౌనంగా ఉండడం అనేది కొన్ని కొన్నిసార్లు చాలా ముఖ్యం.
కుంభరాశి వారు చాలా తెలివైన వారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, గతంలో కాస్త అంటే ఒక ఇరవై సంవత్సరాల వరకు కొంచెం మొహమాటం, విడియం, సిగ్గు, నలుగురితో వెళ్ళి మాట్లాడడం చేత కాకపోవడం అలా ఉండేది. కానీ ప్రస్తుత రోజులలో అయితే మాత్రం కొంచెం చాలా వరకు నేర్చుకున్నారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ముప్పై దాటిన తర్వాత చాలా వరకు వీరు నేర్చుకుంటారనమాట. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరికి మనం ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ విలువలన్నీ కూడా నేర్చుకుంటారనమాట. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, మనల్ని వెతికేవారు, మన యందు వేలు చూపించేవారు, మనల్ని నలుగురిలో పలచన చేయాలని చెప్పి చూసేవారు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటారు. వారిని మనం మార్చలేము. వాళ్ళ మన గురించి అంత ఇదిగా పబ్లిసిటీ ఇస్తున్నప్పుడు చెడ్డగా అంటే మనలో ఏదో ప్రత్యేకత ఉంది అని చెప్పి అర్థం. ఇది వినే వాళ్ళందరూ కూడా గుడ్డోళ్ళు కాదు, చెవిటోళ్ళు కాదు, మూగోళ్ళు కాదండి. ఎవరు చెప్పారు, వారి యొక్క మనస్థితి ఎలా ఉంటుందని చెప్పి వారికి తెలుసు. ఎవరి మీద చెప్తున్నారనేది కూడా వాళ్ళకి తెలుసు అన్నమాట. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ ఒకరు ఏదో అనుకుంటున్నారు, ఒకరు మన గురించి ఏదో చెప్పుకుంటున్నారు అని ఆలోచన తీసేయండి. అతి ఆలోచన అనేది మిమ్మల్ని చాలా వరకు కూడా నష్టపరుస్తుంది. మీకు ఏ పని మీద ధ్యాస లేకుండా చేస్తుంది. మీ మనసునంతా కూడా డిస్టర్బ్ చేస్తుంది. మానసికంగా కృంగిపోయేలా చేస్తుంది. డిప్రెషన్లకు వెళ్ళిపోయేలా చేస్తుంది. కాబట్టి మైండ్ని ఎప్పుడు కూడా ఒక తెల్లటి కాగితంలాగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీకు మీరు విలువనిచ్చుకోండి, మీకు మీరు గౌరవాన్ని ఇచ్చుకోండి. టైంకు తింటున్నామా, ఆరోగ్యంగా ఉంటున్నామా, హెల్దీ లైఫ్ స్టైల్ని గడుపుతున్నామా, ఇలా మీరు మీరు చూసుకోండి, మీ పనిని మీరు చూసుకోండి. పక్కన వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళ గురించి, వారి గురించి అది మనకెంత ముఖ్యమైన వాళ్ళైనా కానీ మనకి హాని చేస్తున్నారు, మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అంటే కనుక అటువంటి వారికి దూరంగా ఉండడమే సరైన పద్ధతి అన్నమాట. ఇక మీకు అనుకోని శుభవార్త అనేది మీరు వినబోతున్నారు అని చెప్పి చెప్పాను కదా. ఆ అనుకోని శుభవార్త ఏంటంటే గనక మీ యొక్క వృత్తి అందు మీరు పెట్టిన పెట్టుబడి అందు, లేదంటే గనక మీరు చేసుకున్న సేవింగ్స్ అందు మీకు ఒక గొప్ప బెనిఫిట్ అనేది రాబోతుందండి. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందన్నమాట. కాబట్టి మీకు ధనపరంగా చాలా వరకు కూడా లాభాలు అయితే కలిసి రాబోతున్నాయి. చాలా వరకు కూడా మంచి జరగబోతుంది. డబ్బు సంబంధించి ఎటువంటి సమస్య అయినా కానీ క్లియర్ అవ్వబోతుంది. మీకేదన్నా కానీ అప్పులు ఉన్నా కానీ ఆ అప్పులన్నీ కూడా తీర్చుకోబోతున్నారు. అంతేకాకుండా మీరు ఏదైనా చిన్న చిన్న కోరికలు గతంలో అంటే గతంలో ఆ డబ్బు లేక ఏవైతే వదిలేశారో వాటిని కూడా ఫుల్ఫిల్ చేసుకోబోతున్నారు. చాలా హ్యాపీగా ఉందామని చెప్పి డిసైడ్ అయ్యారు. మొదట మిమ్మల్ని మీరు అంటే తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, మంచిగా హెల్తీగా ఉండాలని చెప్పి అనుకోవడం, మీకున్న రూపాయిని మీ వైపు నుంచి ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్పి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా మీకు ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఆటోమేటిక్గా జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అనేది పూర్తిగా తెలిసిపోతుందన్నమాట. కాబట్టి ధనలక్ష్మి మీ యందు అడుగు పెట్టబోతుంది. ఎందుకంటే మనిషికి ఆరోగ్యం ఫస్ట్, తర్వాత ధనం. ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతుంది. మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా వరకు కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. మీరు ఏలినాటి శని దశలో ఏవైతే ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అయ్యారో అవన్నీ కూడా ఎండింగ్ కల్లా కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. దాని గురించి అస్సలు భయపడాల్సిన పని లేదు. ఫస్ట్ చిన్నదానికి కూడా గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకొని నాకేదో జరిగిపోతుంది, నేను ఏదో అయిపోతున్నాను, లేదు చచ్చిపోతాను, నా పిల్లలకి ఎట్లా, లేదంటే నా బ నా బిడ్డల భవిష్యత్తు ఏమిటి, ఇటువంటి ఆలోచనలు అసలు మీరు పెట్టుకోకండి. ఏమీ కాదు, మన ధైర్యమే మనకు ఒక లక్ష్యం అన్నమాట. ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషిని మించిన అదృష్టవంతుడు మరొకరు ఉండరు. ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పేసి చెప్తాను. కానీ దాన్ని దక్కించుకోవాలి అని అనుకున్నా కానీ మీ చేతుల్లోనే ఉంది. అలా కాదు, మేము ఎప్పుడు కూడా ఏ మూడౌట్గానే ఉంటాము, మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము, మేము అత్య ఆలోచన చేస్తూనే ఉంటాము, మాతో గొడవలు పడే వారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము, మాకు ఈ లైఫ్ అనేది ఇట్లాగే ఇదిగా ఉంది, గొడవలతోనే బాగుంది, గొడవలతోనే మేము ఇది అయిపోతాము, మాకు ఏ ఆరోగ్యం వద్దు. ఇప్పుడు గొడవ పడమంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయిందంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది. కేవలం ఆ ఒక్క కోపం మానసికాన్ని మెదడుని డిస్టర్బ్ చేస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, పొట్ట ఆరోగ్యానికి అంతకంటే కూడా మంచిది కాదు. మరి పొట్టే, గుండె, బ్రెయిన్ ఇవన్నీ లేకుండా మనం ఎలా బతుకుతాం చెప్పండి. కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. దాన్ని వదలకండి. మీరు ఒక మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నేను హ్యాపీగా ఉంటాను, నేను ఎవరిని పట్టించుకోను, గొడవలు పడను, ప్రశాంతంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటాను, నాకు నష్టాన్ని కలిగించే వారికి, నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను, ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయాన్ని మీద స్టిక్ అయి ఉన్నారో దాని మీదనే ఉండిపోండి. అలా ఉంటే నక్క తోక తొక్కినట్లే, ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా మేము అదే ఇదిలో పడి కొట్టుకుపోతామని చెప్పి నిజంగా మీ కర్మే అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా మీ చేతిలోనే ఉంటుంది. వదలడం అనేది మీ చేతిలో ఉంటుంది, వదలకుండా ఉండడం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఇక అది మీ ఇష్టం. ఇక కుటుంబం పైన ఒక పెళ్ళి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్ను పడిందండి. ఒక పది మంది అప్పున్నా సరే కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం బతకలేం మనం. నరదిష్టి అంత ప్రమాదకరమైందనమాట.
ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్ళి కాని అమ్మాయి, కానీ కాకపోతే వయసుకు వచ్చిన అమ్మాయి, పెళ్ళి వయసుకు వచ్చిన అమ్మాయి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు వరకు ఉంటాయి ఆ అమ్మాయికి వయసు. తను ఏంటి అంటే గనక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉండడం, మీ మీద పడి ఏడవడం, మిమ్మల్ని చూడలేకపోవడం, మేము మీ కుటుంబం మీద పడి ఏడవడం, వారి యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం, ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెప్తూ ఉండడం, దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం, ఆ కన్ను అనేది దా ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా జరుగుతుంది. తను ఏంటి అంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూ ఉంటుంది. అది తెలిసి కూడా మీరు తెలియనట్టుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడడం, మంచిగా ఉండడం, మళ్ళీ అవసరాలకు ఉపయోగపడడం, మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు పక్కకు నెట్టేస్తూ పక్కకు వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైనా సరే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనకి నష్టం చేసే వాళ్ళు, మనకి అవసరాలకి ఉపయోగపడని వాళ్ళు, మనకి ఎంత దగ్గర ఆత్మీయులు ఆప్తులైనా సరే కానీ వాళ్ళకి వాళ్ళతో పరికి పడనమాట. కాబట్టి అటువంటి వారిని వదిలేసేయడం మంచిది. మీకు వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేని విషయం లేదని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ ఎంత పెద్ద ఇదైనా కానీ గుర్తుపెట్టుకోండి. ఇంకా ముఖ్యంగా ఈ మూడు రోజులలో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చాలా హ్యాపీగా రోజులు అయితే గడిచిపోతాయి అన్నమాట. కాబట్టి కష్టపడాలి, కొంచెం టెన్షన్ అవుతారు, కొంచెం ఓవర్గా ఒత్తిడి అయిపోతుంటారు. ఒత్తిడి పెట్టుకోకండి. అనవసరమైన వాటికి దూరం అయితే అవసరమైన వాటికి సమయం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సమయాన్ని వేస్ట్ కోసం ఉపయోగించొద్దు, అవసరం కోసం ఉపయోగించుకోండి. మీ యొక్క వృత్తి చాలా వరకు కూడా బాగుంటుంది, చాలా వరకు కూడా మీకు కలిసి వస్తుందన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవని చెప్పడం కానీ ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అవేంటి అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోయాయే ఉంటాయి. దీనివల్ల మీరు చాలా వరకు డిస్టర్బ్ అవుతారు. ఎందుకు ఇలా, ఏంటి మనస్తత్వం ఏంటి, నాకెందుకు ఇలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అక్కడ కూడా ఫైటింగ్స్ వల్ల మనసు దెబ్బ తినడం, ఆ రోజంతా కూడా తృప్తి లేకుండా ఉండడం, ఆ రోజంతా కూడా ఎందుకో అబ్బాయి ఏంటి అని చెప్పేసి చికాగ్గానే గడిచిపోతుంది అనమాట. అలా కాకుండా మౌనంగా ఉండి చూడండి, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుందో మీకే అర్థమవుతుందన్నమాట. కుటుంబ పరంగా బాగానే ఉంటుంది. ఇంకా ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేటివి వస్తుంటాయి, కానీ భయపడేంత పెద్దవేం కాదు, అవి ఫ్రీగానే సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఈ మూడు రోజులలో మీకు ఒక చిన్న ప్రయాణం తగిలే అవకాశం ఉంది.
ఈ ప్రయాణం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే విడిగా కొంచెం హెడేక్ అనేది కూడా వస్తూ ఉంటుంది. కొంచెం వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళినప్పుడు కొంచెం మనస్ఫూర్తిగా అయితే చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల హ్యాపీనెస్ అనేది ఉంటుంది, తలనొప్పి రాకుండా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ, విద్యా రంగంలో ఉన్న వారికి కానీ, వైద్య రంగంలో ఉన్న వారికి కానీ మూడు రోజులు అనుకూలంగానే ఉంటుంది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తున్నాయండి. మూడు రోజులు వచ్చేసి అంటే దాదాపుగా విడిపోయేంత వరకు వెళ్ళిపోతారనమాట. ఇంకా కాబట్టి ఎవరికి ఎందుకు కోపం వస్తుందో ఎవరు అన్నీ కూడా అంచనా వేసుకొని జాగ్రత్తగా మాట్లాడుకోండి. లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే ఇది కూడా ఉంటుంది. ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి, ఎంతవరకు నాకు నష్టం జరిగింది, ఏ నాకు ఎంతవరకు లాభం జరిగింది అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. లేకపోతే లీవ్ it అనమాట, వదిలేసేయడం మంచిది. లైట్ తీసుకోవడమే బాగుంటుంది అనమాట ఈ విషయంలో అయితే. ఇక అంతా బాగానే ఉంటుంది. విద్యార్థులు కూడా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్పి చెప్తున్నారు. లైఫ్ అంతా కష్టపడడమేనా అని చెప్పి అడుగుతారు. ఇక్కడ ఏం లేదు, కష్టం అంటే మనకి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అనమాట. ఆ కష్టమే మనకి ఎన్నో సుఖాలను ఇస్తుంది, ఎన్నో ఆనందాలను ఇస్తుంది. కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని అంత పెట్టుకుంటే అంతవరకు కూడా కష్టపడితే సరిపోతుంది. మిగతా అంతా లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది, మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువ వస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంక అంతేనండి. ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. నరదిష్టి దోషం దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా వీడియోలో చెప్పాను ఎలా దూరం చేసుకోవాలనేది కూడా. ఇంకా ఈరోజు ముఖ్యంగా అంటే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి ఒక్క రోజైనా కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా కర్మదోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం ఏమి చేయలేదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా అన్నమాట. అర్థమైంది కదండి. మరి ఈ కుంభరాశి వారికి వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చిందని చెప్పేసి అనిపిస్తే లైక్ చేయండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ కుటుంబం మీద, మీ మీద ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.